చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. మొదటి రాజుల గ్రంథము రెండవ అధ్యాయము ఒకటో వాక్యం. First Kings chapter two and verse one. దావీదునకు మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఇలాగూ ఆజ్ఞ ఇచ్చెను. ఈ మాట ప్రకారంగా మనం ఆలోచన చేస్తే దావీదు చనిపోతూ చనిపోతూ సొలొమోను పిలిచి సొలొమోనుకు కొన్ని మాటలు చెప్పాడు. దావీదు కుమారుడు కదా సొలొమోను, దావీదు రాజుగా వర్క్ చేశాడు కదా, తన తర్వాత రాజుగా వర్క్ చేసేది ఎవరట? సొలొమోనే కదా. మరి సొలొమోను జాగ్రత్తలు తీసుకుంటూ మంచిగా బ్రతుకుతూ అందరికీ న్యాయం చేస్తూ దేవుణ్ణి వెంబడిస్తూ ఉండాలి అన్న ఆలోచన దావీదు నాకు ఉండి, నువ్వు ఇలాగూ ఉండు అని కొన్ని మాటలు చెప్పి ఏమండి తర్వాత చనిపోయాడు. ఈ దావీదు చెప్పిన మాటలేంటి అనేది మనం గ్రహిస్తే ఇక్కడ మనకి రెండవ అధ్యాయంలో ఒకటో వాక్యంలో ఏమంటే కాస్త క్రిందకి వెళ్ళేసరికి మనకు కనిపిస్తుంది ఒక మాట, ధైర్యముగా ఉండు అనే మాట మనకు కనిపిస్తుంది. ధైర్యముగా ఉండాలి. ఎలా ఉండాలట? ధైర్యంగా ఉండాలి. అక్కడ అంటున్నాడు దావీదు, నా కుమారుడైన సొలొమోన్, నీవు ధైర్యంగా ఉండు. నీకు వచ్చిన బాధలను బట్టి, నీకు వచ్చిన సమస్యలను బట్టి నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు ధైర్యంగా ఉన్నట్లయితే ఎటువంటిది వచ్చినప్పటికీ, ఎటువంటిది ఏదైనా వచ్చినప్పటికీ నువ్వు చక్కగా చేయగలవు, నువ్వు ఏదైనా ముందుకు సాగగలవు. నువ్వు ధైర్యంగా ఉండు. ధైర్యమే అనేక పనులు చేయడానికి కారణంగా ఉంటుంది. అటువంటి ధైర్యము నీలో ఉండాలి అని దావీదు ఎవరికట? సొలొమోనుకి చెప్పాడు. నిజమే కదా, ధైర్యంగా మనం ఉండాలి. ఈ ధైర్యం అనేది లేదు అని అంటే చేసే కార్యాన్ని కూడా మనం చేయలేం. ధైర్యంగా ఉండగలిగాము అని అంటే ఎటువంటి కార్యమైనా చేయగలుగుతాం. మనం డేర్గా ఉండాలి. డేర్ అనేది మన జీవితంలో చాలా అవసరమైనది. దావీదు పట్ల ఒక మాట నేను గట్టిగా చెప్పగలను. ఏంటి అంటే, దావీదుకి సమస్య వచ్చినప్పుడు యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకుని తాను చాలా ఏమన్నా ముందుకు సాగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చాలా ధైర్యం గలవాడు దావీదు అని నేను చెప్పగలుగుతూ ఉన్నాను. ఆ మాట మనకి ఎక్కడ కనిపిస్తుంది? ఫస్ట్ సాముయేల్ థర్టీ అండ్ సిక్స్లో మనకు కనిపిస్తుంది. మొదటి సమూయేలు ముప్పై అలాగనే ఆరో వాక్యం ఇక్కడ మనకు కనిపిస్తుంది. యెహోవాను బట్టి మరి దావీదు ధైర్యం తెచ్చుకున్నాడు. నిజానికి కొట్టడానికే వచ్చారు, కూడా ఉన్నవారు రాళ్ళు రువ్వి కొట్టడానికి వచ్చారు. అయితే ఆ నన్ను ఎక్కడైతే చంపేస్తారో అన్న బాధ బందీ ఏమీ లేకుండా దేవునికి ప్రార్థన చేశాడు. దేవా ఏం చేయమంటావు అని దేవుడు చెప్పాడు. దాని ప్రకారంగా దావీదు నడుచుకున్నాడు. నిజమే కదా, మనకు సమస్య వచ్చినప్పుడు మనం ధైర్యంగా ఉండగలగాలి. మనకు బాధ వచ్చినప్పుడు మనం ధైర్యంగా ఉండగలగాలి. మనకు నిందలు అవమానాలు వచ్చినప్పుడు మనం ధైర్యంగా ఉండగలగాలి. మనం ఎప్పుడైతే ధైర్యంగా ఉండగలుగుతామో ఖచ్చితంగా మనం గమ్యానికి చేరుకుంటాం. మనలోనికి అధైర్యం వచ్చేసింది అనుకోండి, మనం గమ్యానికి చేరుకోలేం. మనం ఎలా ఉన్నాం? ధైర్యంగా ఉన్నామా? ధైర్యంగా ఉండాలి. పౌలు గారు కూడా ఒక మాట అంటాడు. ఎవరికి? హెబ్రీలో సంఘానికి పత్రిక రాసి చెప్తూ ఉన్నాడు. ఏమని? హెబ్రీ పది ముప్పై ఐదు, కాబట్టి మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును అని అన్నాడు. అంటే కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి. చూడండి వర్డ్ ఎలాగుంది, ఎంత బాగుందో. అంటే పౌలే చెప్తున్నాడు, హెబ్రీలో ఉన్న సంఘానికి బోధిస్తూ ఉన్నాడు. ఏమని? కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి. మనకు సమస్యలు వచ్చినప్పుడు, మనకు బాధలు వచ్చినప్పుడు దేన్ని వదిలేయకూడదట? ధైర్యాన్ని వదిలేయకూడదు. ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా ఒక వరద వచ్చింది. ఆ వరదలో ప్రజలంతా కూడా కొట్టుకెళ్ళిపోతూ ఉన్నారు. పదార్థాలు కానివ్వండి, వస్తువులు కానివ్వండి, చెట్లు కానివ్వండి, లేకపోతే కొమ్మలు కానివ్వండి, లేకపోతే పలానా కార్లు కానివ్వండి, కొట్టుకెళ్ళిపోతూ ఉన్నాయి వరద నీటిలో. ఒక మనిషి సరిగ్గా కొట్టుకెళ్ళిపోతా కొట్టుకెళ్ళిపోతా ఒక స్తంభాన్ని పట్టుకున్నాడు. ఆ స్తంభాన్ని పట్టుకున్నప్పుడు ఇప్పుడు ఎలా పట్టుకోవాలి? గట్టిగా పట్టుకోవాలి. ఎందుకు పట్టుకోవాలి? క్రిందకి కొట్టుకుపోకుండా. క్రిందకి కానీ కొట్టుకుపోయాడని కూడా చచ్చిపోతాడు. అదే కానీ ఆ స్తంభాన్ని గట్టిగా పట్టుకున్నాడు అనుకోండి, ఎవరో ఒకరు ఒకరు వచ్చి కాపాడతారు కదా. అందుకే తాను ఎలా పట్టుకోవాలి ఆ సమస్యలు అంటే గట్టిగా పట్టుకోవాలి. మనము కలిగి ఉన్న ధైర్యాన్ని కూడా గట్టిగా పట్టుకోవాలి. దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తాడు, బ్రతుకుతాం మనం. ఎవరో వస్తారు నామేసుకుని, లేదా ఎవరో వస్తారు హెలికాప్టర్ వేసుకుని, లేదా ఎవరో వస్తారు ఏమండి ఒక తెప్పేసుకుని, మొత్తం మీద దేవుడు ఒక అవకాశాన్ని కల్పిస్తాడు. ఏదో రకంగా ఆ మనిషి బ్రతకడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడట? ఆ స్తంభాన్ని గట్టిగా పట్టుకుని నిలబడినప్పుడు. అక్కడ అంతేగాని సర్లే ఇదేముందలే, దీనికి అవదు ఇంకో దాన్ని పట్టుకుందాంలా అని వదిలేస్తే కొట్టుకుపోతాడు, చచ్చిపోతాడు మనిషి. అందుకే మనకొచ్చిన బాధలలో, మనకొచ్చిన సమస్యలలో మనము కలిగి ఉన్న ధైర్యాన్ని గట్టిగా పట్టుకుని ఉండాలి. ఇప్పుడు ఒక ప్రాంతంలో ఒక వరద వచ్చిందట ఎలాగునే. ఆ వరద నీటిలో చాలామంది ఆ ఎడ్ల బండ్ల మీద మనుషులు తీసుకెళ్ళి ఒక ఎత్తైన స్థలములో పెడతా ఉన్నారట. గవర్నమెంట్ వారు పురమాయించారు. అందరూ తీసుకెళ్తూ ఉంటే ఒక ఆయన నిలబడి ఉన్నాడు. అక్కడ నిలబడి ఉంటే ఇప్పుడు ఎవరో వచ్చి, ఎవయ్యా నువ్వు ఎక్కలేదేంటి, ఎక్కే ఎడ్ల బండి, అందరూ వెళ్ళిపోతున్నాం కదా అని అంటే, లేదు లేదు నేను దేవుని ప్రార్థన చేశాను, దేవుడు వస్తాడు, మీరు వెళ్ళిపోండి అన్నాడట. సర్లే నిలిపోయారు. నీరు పెరిగిపోయింది. పెరిగిపోయిన తర్వాత నావల మీద వచ్చారట, దోణుల మీద. వాళ్ళు కూడా అడిగారట, ఎవయ్యా ఏంటి ఇంకా నువ్వు ఎక్కలేదేంటి, ఎక్కు అని అంటే, లేదు లేదు నేను దేవుని ప్రార్థన చేశాను, దేవుడు వస్తాడు, మీరు వెళ్ళిపోండి అన్నాడట. ఇంకా నీరు పెరిగిపోయింది. పెరిగిపోయిన తర్వాత ఇక చూడండి, ఇప్పుడు ఎంత మట్టుకు పెరిగిపోయిందంటే ఇల్లులే మునిగిపోయేంత లాగును పెరిగిపోయింది. ఇప్పుడు ఇంటి పైన కప్ప మీద కూర్చుని ఉన్నాడట. ఇప్పుడు హెలికాప్టర్ వచ్చిందట. సరిగ్గా ఒక తాడు కిందకేసి, ఎక్కే నువ్వు ఒక్కడవే ఉన్నావు ఎక్కే అని అంటే, లేదు లేదు మీరు వెళ్ళిపోండి, నేను దేవుని ప్రార్థన చేశాను, దేవుడు వస్తాడు అని అన్నాడట. ఈలాగా హెలికాప్టర్ వెళ్ళిపోయింది, నీరు ఎక్కువైపోయింది, కొట్టుకెళ్ళిపోయాడు, చచ్చిపోయాడు. చనిపోయిన తర్వాత దేవుని రాజ్యం వెళ్ళి దేవుణ్ణి నిలదీసి అడుగుతున్నాడట, ప్రభువా నువ్వు ఎందుకు రాలేదు నేను ప్రార్థన చేస్తే అన్నాడట. నేను రాకపోవడం ఏంటి, నీకు ఎడ్ల బండి పంపించారు కదా, అది నేనే పంపించాను అన్నాడట. మీరు పంపించారా? అవును. ఎడ్ల బండి ఏంటి, నామ కూడా పంపించారు కదా, ఒక దోణి వచ్చింది కదా నీ దగ్గరికి, అది కూడా నేనే పంపించాను. అలాగా ప్రభువా, అదే కాదు హెలికాప్టర్ కూడా నేను పంపించాను నీ దగ్గరికి, నువ్వే ఎక్కలేదు, డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చేసావు అన్నాడట. ఇక చూడండి, అరే దేవుడు మూడు అవకాశాలు ఇచ్చాడు, నేను వినియోగించుకోలేదు అని బాధపడ్డాడు. సుఖమేముంది, ఇప్పుడు ఎక్కడున్నాడు? దేవుని రాజ్యంలో ఉన్నాడు. భూమి మీద బ్రతికే అవకాశం కోల్పోయాడు. దేవుడు అవకాశం ఇస్తాడు. అవకాశం ఇచ్చినప్పుడు అది మనం వినియోగించుకోవాలి. వినియోగించుకుంటే బాగుపడతాం, వినియోగించుకోకపోతే మామూలే, ఎక్కడేసిన గొంగలు అక్కడే. సో నేను చెప్పే మాట మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ఇక్కడ నా కుమారుడైన సొలొమోన్ నీవు ధైర్యంగా ఉండు. ఎలా ఉండు అని చెప్తున్నాడు? నువ్వు ధైర్యంగా ఉండు. ఈ మాటలు మనకు ఎక్కడ కనిపిస్తాయి? మొదటి రాజుల గ్రంథంలో రెండవ అధ్యాయంలో ఒకటి నుండి మనకు కనిపిస్తాయి. ఒకటో వాక్యంలో, రెండో వాక్యంలో, మూడో వాక్యంలో మనకి ఏమండి మాటలన్నీ కనిపిస్తాయి. సొలొమోన్ నువ్వు ఎలాగుండాలి అంటే ధైర్యంగా ఉండాలి.
నేనైతే దేవుని దగ్గరికి వెళ్ళిపోతూ ఉన్నాను. ఏది లోకరీతిగా లోకంలో ఉన్న మనుషులంతా కూడా ఎలాగైతే చనిపోతూ ఉన్నారో నేను కూడా అలాగే చనిపోతూ ఉన్నాను, నో ప్రాబ్లం. బట్ నువ్వు మట్టుకి ధైర్యంగా ఉండు, డేరుగా ఉండు సొలొమోన్. నువ్వు రాజువి, నా తర్వాత రాజువు నువ్వు, పరిపాలన చేయాలి, రెండు దేశాలు పరిపాలన చేయాలి నువ్వు, నువ్వు మట్టుకి ధైర్యంగా ఉండు సొలొమోన్ అని చెప్పాడు. ఇంకా కాస్త మనం ముందుకెళ్ళినట్లయితే అక్కడే మనకు కొన్ని మాటలు కనిపిస్తాయి. అక్కడ ఇంకా ఏం చెప్తాడు సొలొమోన్ తోటి అంటే, ఇచ్చిన వాటిని కాపాడు సొలొమోన్. దేవుడు నీకు ఏదైతే ఇచ్చాడో ఆ ఇచ్చిన వాటిని సొలొమోన్ నువ్వు కాపాడు అని అంటాడు. సొలొమోన్కి ఏమిచ్చాడు? రాజ్యాన్ని ఇచ్చాడు. దేవుడు రాజ్యాన్ని ఇచ్చాడు. ఆ రాజ్యాన్ని ఏం చేయాలి? కాపాడాలి. ఇప్పుడు ఒక సేవకుడు ఉన్నాడండి, ఆ సేవకుడికి దేవుడు ఏమిచ్చాడు? సంఘాన్ని ఇచ్చాడు. మరి ఆ సంఘాన్ని ఏం చేయాలి? కాపాడాలి. ఒక విశ్వాసం ఉన్నదండి, ఆ విశ్వాసకి దేవుడు ఏమిచ్చాడు? పరిచర్య అప్పగించాడు. ఆ పరిచర్యని ఏం చేయాలి? కొనసాగించాలి, దాన్ని కాపాడాలి. దేవుడు ఏదైతే మనిషికి అప్పగించాడో అప్పగించిన ప్రతి దాన్ని కూడా కొనసాగించాలి, అలాగునే కాపాడాలి. కాపాడే వ్యక్తులుగా మనం ఉండాలి. అదే అంటున్నాడు దావీదు, సొలొమోన్ దేవుడు నీకు అప్పగించిన దాన్ని కాపాడు, కాపాడు, అశ్రద్ధగా ఉండమాకు. చాలామంది విశ్వాసులు ఏం చేస్తారు? ఆరాధనకి లేటుగా వస్తారు. అరే నీకు తలాంతి ఇచ్చాడు కదా దేవుడు, పాటలు పాడే తలాంతి ఇచ్చాడు కదా, కాంగ కొట్టే తలాంతి ఇచ్చాడు కదా, అలాగనే అనేక తలాంతులు అనేక వరాలు దేవుడు నీకు ఇచ్చాడు కదా, మరి అవన్నీ నువ్వు వాడుతూ ఉన్నావా దేవుని మందిరంలో? లేదు, లేటుగా వస్తుంది. పాటలు పాడే తలాంత ఉంది కానీ పాటలు అయిపోయిన తర్వాత వస్తుంది. కంగారు కంగారుగా వచ్చేసి పాస్టర్ గారు నాకు ఒక పాట ఇమ్మనండి. నువ్వు వచ్చింది లేటుగా వచ్చావు, మళ్ళీ ఇప్పుడు పాట ఏంటి నీకు? మరి నాకెందుకు ఇస్తారులే పాస్టర్ గారు, మీరు ఇచ్చే వాళ్ళకే ఇస్తారు అన్నట్లుగా అంటది మరలా. అంటే ఈమె టయానికి వచ్చి పాటలు పాడాలి, దేవుడు అప్పగించాడు, ఒక తలాంత ఇచ్చాడు. ఆ సమయానికి వచ్చి చేయవలసింది ఎవరు? ఈమె. ఆ సమయానికి ఈమె రాకుండా ఎవరి మీద పెట్టేస్తుంది? నడిపించే ఆమె మీద, లేకపోతే సంఘ మీద, సంఘ పెద్ద మీద, లేకపోతే పాస్టర్ గారి మీద. మాకెందుకు ఇస్తారులే అన్నట్లుగా. సో నేను చెప్పే మాట ఒకటే, దేవుడు నీకు ఏదైతే అప్పగించాడో దాన్ని కాపాడు. కాపాడితే ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. అందుకే ఆలయానికి వచ్చేటప్పుడు ఏమండి, దేవుడు నీకు ఏది ఇచ్చాడో ఏది అప్పగించాడో దాన్ని ఎప్పుడూ కూడా కాపాడుతూ, దాన్ని కొనసాగిస్తూ, దాన్ని చేస్తూ ముందుకెళ్తూ ఉండాలి. పాటలు పాడుతున్నావా దాన్ని ఎప్పుడు మానేయకూడదు. లేటుగా రావటం కానీ, లేకపోతే ఆరాధనకు వచ్చినప్పుడు వాక్య సమయానికి రావటం కానీ ఇలా చేయకూడదు. లేదా ఎవరో మాట అన్నారు కదా అనేసి పాట పాడడం మానేయడం కానీ, ఎవరో తిట్టారని పాట పాడడం మానేస్తారు కొంతమంది.
నీకు తలాంతు అప్పగించింది ఎవరు? దేవుడు. తిట్టిన వారు కారు. తిట్టినోళ్ళు నీకు అప్పగించారా తలాంతు? లేదే, దేవుడు అప్పగించాడు. దేవుడు లెక్క అడుగుతాడు. నేను లెక్క అడిగినప్పుడు దేవునికి నువ్వు జవాబు చెప్పాలి. నీకు తలాంతు ఇచ్చాను కదా, నువ్వు వాడేవా దాన్ని, నువ్వు ఏది దాన్ని కొనసాగించేవా నువ్వు అని దేవుడు కానీ ఒకవేళ అడిగితే నీ సమాధానం ఏంటి, నీ జవాబేంటి? ఒక మార ఆలోచించు. నువ్వు ఆలోచిస్తే నీకు తెలుస్తుంది, నువ్వు గ్రహిస్తే నీకు అర్థమవుద్ది. అంతేగాని అరే నేను ఇలాగే ఉంటానండి పాస్టర్ గారు, నాకు తలాంత ఉంది కానీ నేను పాడను, ఆమె ఎందుకు అనాలి, లేకపోతే సంఘ పెద్ద ఎందుకు అనాలి, నన్ను నేను పాడను, నేను ప్రార్థన చేయను, నేను నేను ఆలయానికి కూడా బలారాధనగా వస్తాను, నేను ప్రతి ఆదివారం రాను, ఎవ్రీ సండే నేను ఎందుకు రావాలో రాను నేను అని ఇలా మాట్లాడే వాళ్ళు కూడా లేకపోలేదు విశ్వాసులు. దేవునికి నీకు సంబంధం, పాస్టర్ గారికి నీకు సంబంధం కాదు అక్కడ. మొదటగా దేవునికి నీకు సంబంధం. నువ్వు ఏదైనా చేయలేదంటే దేవుడు లెక్క అడుగుతాడు, దానికి జవాబు నువ్వు చెప్పాలి. అందుకే దేవుడు నీకు ఏది అప్పగించాడో దాన్ని కాపాడు సొలొమోన్ అని దావీదు చెప్తూ ఉండాడు. ఇదే మాటలో మనం చూస్తే మొదటి తీమోతి ఆరవ అధ్యాయం ఇరవై వాక్యంలో మనకు కనిపిస్తుంది, ఓ తీమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీతమైన వాదములకును దూరముగా ఉండుము. చూడండి ఈ మాట ఎంత బాగుందో, ఈ వర్డ్ వినడానికి ఎంత ఏమంటే చక్కగా కనిపిస్తూ ఉందో. ఓ తీమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి, కాపాడు తీమోతి, కాపాడు. నువ్వు నీకు ఏం అప్పగించాడు? తీమోతి ఇంట్లో సంఘం ఉంది, దేవుడు సంఘాన్ని అప్పగించాడు. మరి దేవుడు సంఘాన్ని అప్పగించాడు కాబట్టి తీమోతి ఏం చేయాలి? సంఘాన్ని కాపాడాలి. ఇలాగున ఒక్కొక్కరు ఏదైతే దేవుడు ఇచ్చినప్పుడు తీసుకున్నారో, దేవుడు ఏదైతే మీకు అప్పగించాడో దాన్ని కాపాడుతూ ముందుకు సాగాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనమంతా కూడా ఇలాగున దేవుడు అప్పగించిన దానిని కాపాడుతూ ముందుకు సాగాలని దేవుడు పంపించిన ప్రవక్తగా నేను కూడా మీకు నేను బోధిస్తూ ఉన్నాను. అంతేగాని మన ఆత్మీయ జీవితాలు గుల్ల చేసేసుకుని ఆరాధనకు రాకుండా ఆగిపోయి, రమ్మన్నా కూడా రాకుండా ఆగిపోతారు కొంతమంది. ఒక తల్లి అలాగే తన బిడ్డను అంటుందట, ఇరవై ఐదు సంవత్సరాల వయసు, ఒరే నువ్వు రారా ఆలయానికి, ఎందుకు రావట్లేదు నువ్వు, రా, నువ్వు ఎందుకు మానేసావు అని అంటే, అమ్మా నాకు బిజీ అమ్మా, ఖాళీ ఉండట్లేదు, బిజీ మ్యాన్ అయిపోయాను నేను, నాకు ఆదివారం కూడా రావడానికి కుదరదు అని అన్నాడు. అలా కాదరా, దేవుడు పని, దేవుని ఆలయానికి రావాలి, వాక్యాలు వినాలి, ప్రార్థన చేయాలి, దానికన్నా ఎక్కువైంది ఏముంది? దేవుడి కన్నా మనకి ఏది ఎక్కువ, జాబ్ ఎక్కువ, పనులు ఎక్కువ, వర్క్ ఎక్కువ, ఏది ఎక్కువ, రా అని అంటే నాకు కుదరదమ్మా అని అన్నాడు. సర్లే వదిలేసింది తల్లి. ఆదివారం ఆరాధనకు రావడమే మానేశాడు. ఇక అలాగ తిరుగుతూ ఉన్నాడు, జాబ్ చేసుకుంటూ అలాగే మొత్తం మీద కష్టపడతా ఉండి ముందుకు సాగిపోతూ ఉన్నాడు.
అయితే ఒకరోజు నిద్రపోతూ ఉన్నప్పుడు ఒక కల వచ్చింది. ఆ కలలో చనిపోయాడు. ఎవరు? ఈ అబ్బాయి చనిపోయి దేవుని రాజ్యానికి వెళ్ళిపోయాడు. దేవుని రాజ్యంలో ఒక పెద్ద గుమ్మం ఉంది, దానికి రెండు తలుపులు ఉన్నాయి. ఆ ఒక దేవదూత అక్కడ నిలబడి ఉంది. ఒక బుక్ పట్టుకుని ఏమండి ఆ సరిగ్గా అందరినీ పంపిస్తూ ఉంది. లైన్లో నుంచోను నేను, నీ పేరేంటి అని అడుగుతూ ఉంటే పేరు చెప్తున్నారు. ఆ ఉందా, లోపలికి వెళ్ళి దేవుని రాజ్యంలోకి, లేదా అగ్నిగుండానికి పో అని ఇలాగా పంపిస్తూ ఉంటే ఈయన వంతు వచ్చింది. నీ పేరేంటి అంది దేవదూత. నా పేరు పలానా. చూసింది బుక్లో, లేదు నీ పేరు లేదు, లోపలికి వెళ్ళడానికి వీలు లేదు, నువ్వు అగ్నిగుండానికి వెళ్ళిపో అని చెప్పింది. అని అంటే నా పేరు లేకపోవడం ఏంటి, మా అమ్మ యేసు ప్రభువుని నమ్ముకుంది, మా అమ్మ దేవుని ఆలయానికి ప్రతి సండే వెళ్ళింది, మా అమ్మ దేవుణ్ణి దగ్గర బాప్తీసం పొందుకుంది, మా నాన్న కూడా బాప్తీసం పొందుకున్నాడు అని అంటే మీ అమ్మ నమ్ముకుంది కాబట్టి మీ అమ్మ వెళ్తుంది, మీ నాన్న నమ్ముకున్నాడు కాబట్టి మీ నాన్న వెళ్తాడు, నువ్వు నమ్ముకో నమ్ముకోలేదు కదా, నువ్వెందుకు వెళ్తావు, వెళ్ళు అగ్నిగుండానికి అని అంటే నేను వెళ్ళను, ఎక్కడ కూర్చుంటాను నేను, దేవుడు రావాలి, నా పేరు ఎందుకు రాయలేదో నేను కనుక్కోవాలి అని అన్నాడు. దేవుడు వచ్చాడు. దేవుణ్ణి అడుగుతున్నాడు ఈ అబ్బాయి, నా పేరు ఎందుకు రాలేదండి బుక్లో, నా పేరు రాయాలి కదా, మా అమ్మ మీకు తెలుసు కదా ఎన్నో ప్రార్థనలు చేసింది, మా నాన్నగారు మీకు తెలుసు కదా ఎన్నో ప్రార్థనలు చేసాడు, నా పేరు రాయాలి కదా, మీరు ఎందుకు రాయలేదని అంటే దేవుడు అన్నాడట, నీ పేరు రాసే టయానికి నేను బిజీ అయిపోయాను అన్నాడట. ఆలయానికి రావడానికి ఈయనకి బిజీ అయితే ఈయన పేరు రాసే టయానికి ఆయన బిజీ అయిపోయాడు దేవుడు. నాకు అర్థమైందండి అని అంటే ఇప్పుడేం కుదరదేక అని దేవదూతలు పిలిచి అగ్నిగుండంలో ఏం చేశాడట. అగ్నిగుండంలో పడిపోయి మలమల కాలుతూ ఉంటే అమ్మోయ్ బాబోయ్ అమ్మోయ్ బాబోయ్ అని అంటూ ఉంటే ఒక్కసారిగా మెలకు వచ్చేసింది. ఓరు నాయన, ఇది కళ, ఇంకేమన్నా ఉందా, ఈ కానించి ఆలయానికి వెళ్ళిపోవాలనేసి ఉదయం లెగ్గానే ఆదివారం ఆలయానికి వెళ్ళిపోయాడు. ఆలయానికి వెళ్ళిపోయి చక్కగా ప్రార్థనలు చేస్తూ ఉండి వాక్యాలు వింటూ ఉండి బాప్తిసం కూడా పొందుకున్నాడు. అంతేకాదు, అనేక మంది వచ్చేటట్లుగా ఈ కళను చెప్పి అనేక మందిని తీసుకొచ్చాడు. నేను అంటాను, సౌరం అవుతేనే కానీ ఎవరు అవ్వదు. ఆ కళ ఇస్తే మార్చబడ్డాడు. దేవుడు చెప్తాడు, ఆయన ఉత్తరవాది కాదు, నువ్వు వస్తావా లేకపోతే అగ్నిగుండానికి పోతావా, ఇది నీ పరిస్థితి, నువ్వు వచ్చేలాగుంటే రా నా రాజ్యం, రావాలి అని అంటే ఇలా రావాలి, ప్రతి ఆదివారం ఆలయానికి రావాలి, వాక్యాలు వినాలి, ప్రార్థన చేయాలి, నేను చెప్పినట్లుగా నువ్వు మార్చబడాలి, అప్పుడే కదా నా రాజ్యంలోకి వచ్చేది. నువ్వు ఏం చేస్తావు, వస్తావా దేవుడి రాజ్యం లేకపోతే అగ్నిగుండానికి పోతావా అన్నట్లుగా దేవుడు కొన్ని కొన్ని కలలు ఇస్తాడు. అలాగనే కొంతమందితో మాట్లాడిస్తూ ఉంటాడు దేవుడు. టేక్ it ఈజీగా నువ్వు తీసుకున్నావంటే, నిర్లక్ష్యం చేసావంటే నష్టపోయేది నువ్వే, దేవుడు కాదు. అలా కాకూడదని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆలయానికి మానేయకు, నిర్లక్ష్యంగా ఉండకు, ప్రార్థన చేయటం మానేయకు, భక్తి చేయటం మానేయకు, బైబిల్ చదవటం మానేయకు, అశ్రద్ధగా ఉండమాకు, దేవుణ్ణి మర్చిపోకు, దేవుని కలిగుండు.
నీ జీవితం బాగుంటుంది, నీ జీవితాన్ని హెచ్చింపజేస్తాడు. సొలొమోన్, నువ్వు ధైర్యంగా ఉండు. మనుషులంతా కూడా ఎలా చనిపోతూ ఉన్నారు, నేను కూడా అలాగే చనిపోతూ ఉన్నాను, దేవుని రాజ్యం వెళ్ళిపోతాను, నేను ఆయనకి దగ్గరగా ఉన్నాను, నువ్వు కూడా దేవునికి దగ్గరగా ఉండు. సొలొమోన్, నువ్వు ధైర్యంగా ఉండు, దేవుడు ఇచ్చిన దాన్ని కాపాడు సొలొమోన్ అని దావీదు తన కుమారుడైన సొలొమోనుకు చెప్తూ ఉన్నాడు. ఇంకా మనం కిందకి వెళ్ళినట్లయితే మనకి కనిపిస్తుంది ఎక్కడనంటే అదే మాటల్లో ఆయన మార్గములను అనుసరించు సొలొమోన్ అని అంటాడు. ఆయన మార్గములను అనుసరించు. ఆ మాట మనం ఎక్కడ చదువుకోవాలి? రోమా పన్నెండు ఆ రెండులో మనకు కనిపిస్తుంది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపగా ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మొగుట వలన రూపాంతరము పొందుడి. ఈ మాట ప్రకారంగా మనం మాట్లాడుకుంటే ఏమండి, దేవుని ఏటట దేవుని మార్గాన్ని అనుసరించాలి. ఈ లోక మర్యాదను ఏం చేయకూడదు? అనుసరించకూడదు. లోక మర్యాద, లోక మర్యాద దేనికంటే ఇక్కడ దేవుని మర్యాద ఉంది, లోక మర్యాద కూడా ఉంది. దేవుని మర్యాదను అనుసరిస్తామా, లోక మర్యాదను అనుసరిస్తామా? దేనికి లోక మర్యాద? లోకంలో ఎన్నో ఉన్నాయి. లోకంలో ఉన్న దాని ప్రకారంగా మనం నడిస్తే మన జీవితాలు బాగో. లోకంలో అనేక రకాలుగా నడుస్తారంటే లోకస్తులు. మన దేవుని పిల్లలం మనం లోకాన్ని బట్టి మనం నడవకూడదు, లోకంలో ఉన్న వాటిని వెంబడించకూడదు, దేవుణ్ణే వెంబడించాలి. భక్తిపరంగా ఏవైతే ఉన్నాయో వాటినే వెంబడించాలి మనం. అంతేగాని ఆ లోకం అలా చేస్తుంది కదా నేను చేస్తా అంటే నువ్వు దేవుని బిడ్డవు, నువ్వు లోకం చేసేది నువ్వు చేయకూడదు. లోకస్తులు పాడే పాటలు నువ్వు పాడకూడదు, లోకస్తులు మాట్లాడే మాటలు నువ్వు మాట్లాడకూడదు. లోకస్తులు ఎలాగున్నారో అలాగ నువ్వు చేయడానికి వీల్లేదు. నువ్వు భక్తిగా ఉండాలి, ఆత్మీయంగా ఉండాలి. దేవుని బిడ్డవు నువ్వు, దేవుని రాజ్యపు వారసురాలువు నువ్వు, వారసుడువు నువ్వు, దేవుని రాజ్యపు బిడ్డవు గనుక నువ్వు ఎలాగుండాలి? ఆత్మీయంగా ఉండాలి. ఉన్నావు అలాగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తూ ఉన్నాడు. మనం ఎలాగైతే ఉంటామో అలాగనే దేవుడు కార్యాలు కూడా చేస్తాడు. మనం భక్తిగా ఉన్నాం అనుకోండి, మంచి మంచి కార్యాలు దేవుడు చేస్తాడు. మనం చక్కగా దేవుళ్ళో ధైర్యంగా ఉండి ముందుకు సాగుతున్నాం అనుకోండి, ఆయన ఇచ్చిన ఏమంటే అన్నిటినీ కూడా కాపాడుతూ ఉన్నామనుకోండి, ఎన్నో కార్యాలు చేస్తాడు. ఆయన వెంబడిస్తూ ఉన్నామనుకోండి, ఎన్నో కార్యాలు చేస్తాడు. అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు దేవుడు మన జీవితంలో చేసి ముందుకు తీసుకుపోతాడు. ఎలాగూ ప్రార్థన చేస్తే జవాబులు అలాగ వస్తాయి, దేవునికి నచ్చే విధంగా ఉంటే. ఇప్పుడు ఒక ప్రాంతంలో ఒక మెడికల్ షాప్ ఉంది. ఒక అబ్బాయి వచ్చాడు, పన్నెండు పదమూడు సంవత్సరాల వయసు.
చీటీ ఇచ్చాడు. చీటీ ప్రకారంగా ఆ సిరప్ ఏవండి ఇచ్చాడు. మెడికల్ షాపు ఆ వ్యక్తి తీసుకున్నాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ మెడికల్ షాప్లో ఉన్న అతను నిద్రపోయి అప్పుడే లేచాడు. ఆ నిద్ర కళ్ళన ఒకటి ఇవ్వబోయి ఒకటి ఇచ్చేసాడు. ఈ సిరప్ మంచిది కాదు, త్రాగితే వెంటనే చచ్చిపోతారు, అటువంటి సిరప్ ఇచ్చేసాడు. ఇక చూడండి, ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. ఈ వీధిలో వెళ్ళాడో ఆ వీధిలో వెళ్ళాడో ఏం తెలుసు, ఏ ఇంటికి వెళ్ళాడో ఏం తెలుసు ఈయనకి. ఏం చేయలేక మొఖాలేసి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రభువా నాకు సహాయం చెయ్యండి, ఆ అబ్బాయి ఎటు వెళ్ళాడో తెలియదు, నాకు మీరు తప్ప ఇక వేరే దిక్కు లేదు, మీరే నాకు సహాయం చేయండి అని ఏడుస్తూ ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అయితే ఒక పది నిమిషాలకి తన తండ్రి, ఆ అబ్బాయి తండ్రి చేపట్టుకుని తీసుకొస్తున్నాడు. నా పని అయిపోయింది ఇంకా అనుకుంటున్నాడు ఈయన, నా పని అయిపోయింది ఇంకా, మొత్తం మీద ఏమొస్తుందో చచ్చిపోయింది, ఆ సిరప్ తాగేసి ఉంటుంది. తన తండ్రి, ఎవరే నువ్వు ఎక్కడ తెచ్చావురా, ఏ మెడికల్ షాపురా అని అన్నాడేమో, ఈ అబ్బాయి నా దగ్గరికి తీసుకొస్తా ఉన్నాడు అని కంగారు పడిపోతున్నాడు, భయపడిపోతున్నాడు. వచ్చాడు మెడికల్ షాప్ దగ్గరికి. ఏమయ్యా నువ్వేనా ఇస్తా? నేనేనండి. నీకు అసలు బుద్ధి లేదా? సిరప్ ఇచ్చినప్పుడు ఈ అబ్బాయికి కవర్లో పెట్టేవాళ్ళు కదా, చేతికి ఇచ్చేసావా, దారిలో పడేసాడు, బద్దలైపోయింది అన్నాడు. బద్దలైపోయిందండి. బద్దలైపోయిందని అలా నవ్వుతావేంటి, బద్దలైపోయింది అని అంటే వెంటనే మొఖాలేసి దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. Thank you Jesus, కృతజ్ఞతలు తండ్రి, నా ప్రార్థనకు జవాబిచ్చారు అని మొఖాలు తీసి ప్రార్థన ఆఫ్ చేసి ఆయనకు మరలా సిరప్ ఇచ్చాడు. ఆయనకి మరలా సిరప్ ఇచ్చాడు, ఇంకొకటి మంచిది ఇచ్చాడు ఈసారి. ఏమండి, ఇలాగున ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతాయి, అద్భుత కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేస్తాడు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి, ఉన్నతమైన వాడు. ఎందరో కార్యాలు పొందుకున్నారు, ఎందరో అనుభవించారు కార్యాలు, ఎందరో. నేను అంటాను కదా, మీరెందుకు అనుభవించరు? దేవుడిచ్చే కార్యాలు మీరెందుకు పొందుకోరు? దేవుడు చేసే అద్భుత కార్యములు, దేవుడు చేసే ఆశ్చర్యమైన కార్యములు మీరెందుకు పొందుకోరు? పొందుకోండి. పొందుకోవాలంటే మీరు ఎలా ఉండాలో తెలుసా? దేవుని వెంబడించాలి, దేవుని అనుసరించాలి. సొలొమోన్ దేవుని మార్గములను అనుసరించు అని దావీదు సొలొమోనుకు చెప్తున్నాడు. మూలవాక్యంలో రెండు ఒకటి ఫస్ట్ కింగ్స్. మీరు కూడా దేవుని మార్గాల్ని అనుసరించండి, దేవుణ్ణి వెంబడించండి. ఆయన మాటలు ఎలాగున్నాయి, ఆయన ఎలాగా బైబిల్లో వ్రాయించాడు, ఆయన ఎలా చెప్తున్నాడు, ఆయన ఆయన చెప్పేటట్లుగా మనము నడిస్తే మన జీవితం ఎంత బాగుంటుంది. నీకు వాగ్దానం ఇచ్చాడు కదా, నీకు ఇచ్చిన వాగ్దానమును బట్టి నెరవేర్చి నీ బంధువులలో తలగా చేస్తాడు. ఆ రోజంటూ ఉంది. ఒక రోజున ఒక రోజు నీ నిమిత్తము నియమించాడు ఆయన. నిన్ను మర్చిపోలేదు దేవుడు.
నువ్వు అనుకుంటున్నావు దేవుడు నన్ను మర్చిపోయాడండి, నాకు తెలుసు, నేను పట్టించుకుంటూ మానేశాడు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు నిన్ను మర్చిపోలేదు, నిన్ను జ్ఞాపకం పెట్టుకున్నాడు. నీ నిమిత్తము నియమించిన రోజు ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నాడు నీ వల్లే ఆయన కూడా. అది ఎప్పుడు వచ్చిందో అప్పుడు నిన్ను హెచ్చింపజేస్తాడు, ఆయన వృద్ధులింపజేస్తాడు. నీ జీవితంలో ఏది చెయ్యాలో అది చేసి అంతకంతకు అంతకంతకు దావీదుని ఎలాగ వర్ధిల్లింపజేశాడో అలాగున వర్ధిల్లింపజేస్తాడు. అంతేకాదు, క్రమం క్రమంగా ఇస్సాకును ఎలాగన ఎదిగింపజేశాడో అలాగున దేవుడు నిన్ను కూడా ఎదిగింపజేస్తాడు. It is not lie, ఇది నిజం, అబద్ధం కాదు. నువ్వు గ్రహించు. నువ్వు గ్రహించినట్లయితే ఖచ్చితంగా దేవుడు వస్తాడు, నిన్ను దీవిస్తాడు ఆయన. సో నేను చెప్పే మాట, దావీదు తన కుమారుడైన సొలొమోనుకు చెప్తున్నాడు, నువ్వు ధైర్యంగా ఉండు. దావీదు చెప్తున్న మాట ఇంకేంటనంటే, దేవుడు అప్పగించిన దానిని కాపాడు. ఇంకా దావీదు అక్కడ ఏం చెప్తున్నాడు అంటే, సొలొమోన్ నా మార్గములను అనుసరించు. దేవుడు నీకు ఏదైతే దేవుడు మార్గములు ఏమైతే ఉన్నాయో వాటిని అనుసరించు. మూడే మూడు మాటలు. ఒకటి, ధైర్యంగా ఉండు, ఇచ్చిన దాన్ని కాపాడు. మూడవది, ఆయన మార్గములను అనుసరించు. నువ్వు ఎప్పుడైతే ఇలాగుంటావో నీ జీవితం ఖచ్చితంగా బాగుపడుతుంది, నిశ్చయముగా ఎదుగుతావు. లేదంటే పాస్టర్ గారు మీరు ఎన్నో చెప్తారు కానీ, మీరు ఎన్నో మాటలు చెప్పారు కానీ అలా కాదండి, నా బ్రతుకు ఇలాగ అయిపోయింది, నా జీవితం ఇలాగ అయిపోయింది, ఏదో అలా అంతంత మాత్రం బ్రతుకుతున్నానే కానీ నా జీవితం ఏమాత్రం బాగోలేదు, మూడు మారిపోయిందండి, ఎక్కడికి వెళ్ళినా అవమానం, ఎక్కడికి వెళ్ళినా నిందలు, ఏం చెప్పండి నేను, అసలు నేను ఉన్నానా ఉన్నానే కానీ చనిపోయిన వానితో సమానం అన్నట్లు ఉన్నాను నేను, నా బ్రతుకు అలా ఉంది అని చాలామంది ఇటువంటి జీవితాల్లో బ్రతుకుతూ ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు కదా, నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటాను, నిన్ను వర్ధిల్లింపజేస్తాను అని చెప్తున్నాడు ఆయన. నీకు ఏదైతే మాట ఇచ్చాడో మాట ప్రకారంగా దేవుడు నెరవేర్చబోతా ఉన్నాడు. ఆ రోజు వస్తుంది, నువ్వు సంతోషిస్తావు, సాక్షిగా నిలవబడతావు. ఒక మంచి సాక్షిగా ఉండి నీవే అనేక మందికి సహాయం చేసేదానిగా, సహాయం చేసేవానిగా మారిపోతావు, దేవునికి మహిమకరంగా నడుస్తావు. అటువంటి జీవితం నీ కొరకు నా దేవుడు దాచి ఉంచాడు. దేవుడు దాచి ఉంచిన ఆ జీవితంలో నువ్వు అడుగు పెట్టాలంటే ఇప్పుడు ధైర్యంగా ఉండాలి. ఆ జీవితంలో నువ్వు అడుగు పెట్టాలి అంటే దేవుడు ఇచ్చిన వాటిని కాపాడాలి. కాపాడుతున్నావా నీ ఆత్మీయ జీవితాన్ని? నీకు మంచి ఆత్మీయ జీవితాన్ని దేవుడు ఇచ్చాడు. పవిత్రంగా ఉండు అని పవిత్రమైన జీవితాన్ని నీకు అప్పగించాడు. కాపాడుతున్నావా దాన్ని? కాపాడు. నువ్వు కాపాడితే నిశ్చయముగా దేవుడు ఆ జీవితంలోనికి తీసుకుని వెళ్తాడు. కాపాడాలి, దేవుడిచ్చిన వాటిని కాపాడాలి. ఏది దేవుడిచ్చాడో దాన్నే కాపాడాలి. సంఘం ఇచ్చాడా? కాపాడు.
లేదా పరిచర్య అప్పగించాడా? కాపాడు. కాంగో కొట్టే తలాంతిచ్చాడా? ఎప్పుడు దాన్ని కొనసాగిస్తూ ఉండు, కాపాడుతూ ఉండు. నువ్వు కొట్టరా నేను కొట్టనురా, ఇంకా ఈ వారం నుండి నేను కొట్టను అనమాకు. కొట్టు, కాంగో కొట్టు. దేవుని దేవుణ్ణి మహింపరచు, దేవునికి మహిమకరంగా ఉండు. నీకు ఒకవేళ పాటలు పాడే తలాంతుగాని ఇచ్చాడా? కాపాడు, కాపాడుకో దాన్ని. ఆ సమయం సరిగ్గా ఎప్పుడు పాట పాడాలో ఆ సమయానికి నిలబడి పాట పాడు, కాపాడుకుంటూ ఉండు, వదిలే మాకు. దేవుడిచ్చిన తలాంతులు కానీ దేవుడిచ్చిన వరాలు కానీ కాపాడుతూ ఉండాలి. సో నేను చెప్పే మాట ఒకటే, దావీదు అంటున్నాడు, నా కుమారుడైన సొలొమోన్ నువ్వు ధైర్యంగా ఉండు, నా కుమారుడైన సొలొమోన్ ఇచ్చిన వాటిని కాపాడు, నా కుమారుడైన సొలొమోన్ ఆయన మార్గములను అనుసరించు. ఈ మూడు మాటలే. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవ తండ్రి ప్రభువా యేసు క్రీస్తు అయ్యా, ఇదిగో ప్రభువా ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృపాక్షేమములు మెండుగా కలగచేయండి. ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరిని దీవించండి, బలపరచండి, వారి ఇబ్బందుల నుండి విడిపించండి. ఎవరైతే అవమానంలో బంధింపబడి ఉన్నారో వారందరినీ కూడా ఏమండి దయచేసి క్షేమకరమైన జీవితంలోనికి తీసుకురండి. వారి బంధకాలన్నీ తెగ్గొట్టండి, ఇరుకులన్నీ తీసేయండి, బాధలన్నీ తీసేసి సంతోషకరమైన ఆనందాన్ని ఇచ్చే ఆనందకరమైన అట్టి జీవితాన్ని దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.